తిరుపతి జిల్లా వెంకటగిరిలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకుల మధ్య వివాదం నెలకొంది. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా వెంకటగిరి జనసేన పార్టీ సీనియర్ నాయకులు గూడూరు వెంకటేశ్వర్లను దూరంగా పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వెంకటేశ్వర్లు విచ్చేశారు. దీంతో ఆయన తనను సస్పెండ్ చేయలేదని పార్టీ నాయకులు జంబల ప్రకాష్ తో వాగ్వాదానికి దిగారు. వెంటనే ప్రకాష్ కేంద్ర పార్టీ కార్యాలయం సస్పెండ్ చేసిన ఉత్తర్వులను మీడియాకు చూపించారు. ఈ నేపథ్యంలో సభ్యత్వం రద్దు చేయలేదని ఒకరు, రద్దు చేశారంటూ మరొకరు మాటల యుద్ధానికి దిగారు.
కౌన్సిలర్ నువ్వు పోటీ చేశా, నీకు తెలుసా?
చేస్తే ఎమ్మెల్యేలు కూడా పోటీ చేస్తే
అవును చెయ్యా, నువ్వెవరు అడిగేదానికి? నువ్వు అడిగేదానికి? నువ్వెవరు అడిగేదానికి? నువ్వెవరు?
ఎవరు మాట్లాడడానికి?
అసలు నువ్వెవరు అడిగేదానికి?
సస్పెండ్ అయ్యావా?
ఎవరు చూపి చూపయ్యా, చూపయ్యా, చూపి ముందు చూపించి మాట్లాడు.
పేపర్లో చూసుకో. సస్పెండ్ చెప్పాను కదా.
చూపినా సస్పెండ్ అంటే చూపి, ఏం ఏం రాశారు చూపి, చదువు. ముందు చూపించి మాట్లాడండి. గూడూరు వెంకటేశ్వర నాకు తెలుసు కదా.
ఏ వీడియో
చూపండి.
సభ్యత్వం చేయలేదని నేను చెప్తున్నా. జనసేన పార్టీ సస్పెండ్ చేసిందా లేదా?
ఎవరు చేశారు చూపి,
ఎవరు? రాంబాబు గారు చేశారు కదా.
చూపినా ఏం చేశారో చెప్పి.
మీరు ఎందుకు ఆవేశపడతారు?
ఏందబ్బా నీకేం చేసావు?
అతని బాధ్యత ఏంటయ్యా? అతని బాధ్యత తీసుకుని ఏంటయ్యా మీరు? చెప్పు.
సెంట్రల్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది.
అతను రావాలి కదా, అతను బాధ్యత అతను రావాలా?
ఎంతో పార్టీ కేంద్రంలో పనిచేసిన వ్యక్తిని మీరు పక్కన పెట్టడం మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తే ఎవరు అడగలేదని చెప్పా. అన్నా మీకు తెలుసు అన్ని విషయాలు సరేనా?
అతను కూడా బాధ్యతగా రావాలి.
బాధ్యతగా
పీఓసీ అన్నప్పుడు అతను బాధ్యత తీసుకొని చేస్తుంటాడు.
ప్రోగ్రామ్ చేసింది ఎవరా?
ఎవరా? ఎవరు చేస్తున్నాడు?
నువ్వు ఎందుకు వచ్చావా?
ఎవరా? పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వస్తే వచ్చావు. ఎవరు ఇచ్చాడు? ఆయన ఏమన్నా ఇచ్చాడా? పీఓసీ అయితే ఎవరికైనా పీఓసీ అయితే ఎవరికి ఇన్ఫార్మ్ చేశాడా?
పిఓసి అయినా
ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసి పిలిచాడా?
ఏంది తెలియదా? పిఓసి అయినా
ఎవరికే పీఓసీ అంటే తెలుసా? మరి అయితే నీ పీఓసీ ఇచ్చిన పీఓసీకి బాధ్యత ఏదో? బాధ్యత ఒక పదవి ఒక పదవి తీసుకున్నప్పుడు బాధ్యత చేయాలా?
బాధ్యతగా చేశారు, బాధ్యతగా చేశారు కాబట్టి అడుగుతున్నాం.
అదే అతను చేయలేదు కాబట్టి అతను చేయలేదు కాబట్టి పక్కన పెట్టారు.
ఏదో ఎవరు అసలు పనిచేసింది? చూపిండి. చదువు చదువునా ఎవరున్నాడు? నేను చదవాలా? చదువుకుంటా మాట్లాడు.
సస్పెండ్ నాకు
ఎవరు చెప్పారు?
ఏంది నువ్వు మాట్లాడేది? చదువు అంటే చదువు.
చదువు. చదువునా?
చదువు
ఎవరు ఎవరు ఇచ్చావు?
యాడిచ్చి ఇస్తే లెటర్ మళ్ళా లెటర్ అది ఇస్తే మళ్ళా లెటర్ అది.
మీరు
ఏ తమ్ముడు, నేనేం అంటావులా, సస్పెండ్ చేశారు.
సస్పెండ్ ఎవరు చేశారు?
ఏయ్, ఇదో మీడియా మిత్రులారా, ప్రతి ఒక్కరు గమనించండి.
సస్పెండ్ ఎవరు చేశారు? గమనించండి.
ఇదో
ఒక ఇక్కడ గూడూరు వెంకటేశ్వర అతను ఉన్నాడు, పీఓసీగా ఉన్నాడు గూడూరు వెంకటేశ్వర్లు.
ఉండు. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో తేదీ ఇరవయో తేదీ కె నాగబాబు గారు వెంకటగిరి మాజీ పిఓసి అయినటువంటి గూడూరు వెంకటేశ్వర గారిని క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ లెటర్ ఇందులో ఉంది. ఎవరు కావాలన్నా మీడియా మిత్రులకు నేను చూపించగలను. ఒకవేళ ఈ ప్రోగ్రాంకి పార్టీ అధిష్టానం చెప్పిన విధంగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి రచ్చలు రాజకీయం చేసుకున్నానికి కాదు కాదు సమయం కాదు. ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా మన జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు నమోదు కిట్ల పంపిణీ కేంద్రానికి వచ్చిన సభ్య కేంద్ర కార్యాలయం నుంచి వచ్చిన వారిని గౌరవం చేయాలి. వారి ముందుకి రౌడీల చేత దౌర్జన్యం చేసి గొడవ చేయించడం కరెక్ట్ కాదు. పార్టీని సస్పెండ్ అయినోడు, పార్టీ నుంచి సస్పెండ్ అయిన వ్యక్తి పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నప్పుడు పార్టీ దగ్గరికి వెళ్ళి పార్టీ దగ్గర వివరణ ఇచ్చుకొని మళ్ళీ తెప్పించుకోవాలి.
దౌర్జన్యం ఎవరు చేయలేదు ఇక్కడ, దౌర్జన్యం ఎవరు చేశారు ఇక్కడ? తెలుసు ఎందుకు తెలుసు కదా,
పార్టీని సస్పెండ్ అయిన వ్యక్తి కొంతమంది గూండాల దగ్గర పంపించి రౌడీయిజం చేయడం కరెక్ట్ కాదని చెప్పని ఇక్కడ మీడియా మిత్రులు తెలియజేయడం జరుగుతుంది.
తెలుసు కదా, అవును, ఈయనంటే ఎవరు ఈయనన్నారు? ఎవరు చెప్పారు? ఈయనని చెప్పామన్న ఫోన్ చేసి గూడూరు వెంకటేశ్వర తిరుపతి అంట.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లేగ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.